Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today's session వచ్చేసి తెలంగాణ neet qualified list release చేశారు. ఓకే, క్వాలిఫైడ్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఫ్రమ్ మనం ఇంతకుముందుకు ఏం తెలుసు, NTA results 12 lakhs plus students qualify అయ్యారు కదా, వాళ్ళ నుండి ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్ లిస్ట్ తీసుకొని వచ్చి మనకు రిలీజ్ చేశారు. దాని గురించి డిస్కస్ చేద్దాం. అయితే వెరీ గుడ్ న్యూస్ ఏంటి అంటే మనకు క్లియర్ ఏంటి అంటే మొత్తం నేమ్ విత్ కేటగిరీ అన్నీ ఇచ్చాడు. సో క్లారిటీ బాగా వచ్చేస్తుంది ఇప్పుడు ఆ లిస్టును చూసిన వెంటనే. ఇది చూడండి, neet 2025 క్వాలిఫైడ్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఆల్ ఇండియా లెవెల్లో 12,36,531. ఓకే, ఇందులో నుంచి తెలంగాణకి ఎంతమంది తీసుకున్నారు అంటే ఈ గ్రూప్ ఉంది కదా, దీంట్లో నుండి ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్ 43,400 స్టూడెంట్స్ని ఇచ్చారు. యాజ్ పర్ ఎన్టీ అప్లికేషన్లో ఫిల్ చేసిన దాన్ని బట్టి ఇచ్చారు క్లియర్గా. అయితే ఇక్కడ ఈ 43,400 గురించి మాత్రమే డిస్కషన్. ఇప్పుడు ఈ వీళ్ళల్లో ఫస్ట్ ఉంటాడు కదా ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ, తెలంగాణలో ఫస్ట్ ర్యాంక్ ఉంటాడు కదా, అతని మార్క్స్ ఎన్ని వచ్చినాయి? 670 వచ్చినాయి. ఓకే, అతడు ఆల్ ఇండియాలో ఎంత ప్లేస్లో ఉన్నాడు? 18 ప్లేస్లో ఉన్నాడు. తెలంగాణలో ఫస్ట్ ఉన్న అబ్బాయి ఓవరాల్ ఇండియా ఆల్ స్టేట్స్తో పోలిస్తే 18 ఉన్నాడు. సో ఇది మనకు జస్ట్ ఐడియా కోసం చెప్తున్నా. లాస్ట్ ఉంటాడు కదా తెలంగాణలో, లాస్ట్ ర్యాంకు అంటే 43,400 నెంబర్, అతనికి మార్క్స్ ఎన్ని వచ్చినాయి? 113 అబ్బాయి కానీ అమ్మాయి కానీ. ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వచ్చింది? 13,19,420. ఇది చేంజ్ ఉంటుంది, మీరు కన్ఫ్యూజ్ కాకండి, సార్ ఇదేమో 12 lakhs ఇది ఎట్లా వస్తుంది సార్ అని చెప్పేసి. ఆల్ ఇండియా కట్ ఆఫ్, ఇక్కడ స్టేట్ కట్ ఆఫ్స్ ఇచ్చారు. ఓకే, మన తెలంగాణలో సిచ్యువేషన్ చెప్తున్నా, తెలంగాణ స్టూడెంట్ యొక్క కట్ ఆఫ్ని బట్టి 113 మార్క్స్, ఇది 113 మార్క్స్ చూడండి, ఇది 113 మార్కులు, తెలంగాణలో 113 మార్కులు వచ్చిన అబ్బాయి లాస్ట్ అనమాట. ఆ అబ్బాయి ర్యాంక్ 13,19,420. సరే, ఇది వదిలిపెడదాం, ఇది ఎందుకంటే 200 బిలో ఉన్న వాళ్ళు ఎవ్వరు మనకు అప్లై చేసుకోరు రిజిస్ట్రేషన్కి. ఇది ఇక్కడ ఇచ్చారు చూడండి, unreserved EWS 50th percentile 686 to 144 OBC, ఇది మనకు తెలుసు ఆల్రెడీ ఐడియా ఉంది. ఇక్కడ ఇచ్చారు 43,400 స్టూడెంట్స్ని తెలంగాణలో ఇగో candidates have qualified who claimed Telangana in their NEET UG 2025 application. ఎవరన్నా పొరపాటున వేరే స్టేట్ వాళ్ళు ఇందులో వచ్చినా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో తెలిసిపోతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే ఆ అబ్బాయిని కన్సిడర్ చేయరు, ఏదో అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
Okay, next this data contains NEET roll number, NEET rank, candidate name, category, NEET score ద్వారా ఇచ్చామని చెప్తున్నాడు. ఓకే, ఇవి పాయింట్స్ ఇచ్చారు ఇక్కడ. ఇది ఫైనల్. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమంటున్నాడు అంటే ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్ కాదు, ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్ కాదు అని చెప్తున్నాడు. ఇది క్వాలిఫైడ్ లిస్ట్. ఇక్కడ ఇచ్చారు చూడండి, క్వాలిఫైడ్ లిస్ట్ క్యాండిడేట్స్. ఓకే, వీళ్ళందరూ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్నాక వాళ్ళు క్రాస్ వెరిఫై చేస్తారు. చేసి అందరు తెలంగాణ స్టూడెంట్సే, వీళ్ళందరూ తెలంగాణ స్టేట్కి బిలాంగ్స్ టు, వీళ్ళందరూ తెలంగాణ స్టేట్కి చెందినవారు అని చెప్పి మళ్ళీ లిస్ట్ ఇస్తారనమాట. అప్పుడు మనకు చేంజెస్ ఉంటాయి కొంచెం. ఓకే, అది ఇక్కడ ఇచ్చారు నాన్న. ఓకే, రిజర్వేషన్ గురించి అందరూ ఓకే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలి మీ రిజర్వేషన్ కేటగిరీది అవన్నీ. Certificates important. This is only for information to the candidates and parents, guardians, and this shall not be considered as the merit list. ఇది మెరిట్ లిస్ట్గా మీరు కన్సిడర్ చేసుకోకండి. నెక్స్ట్ అదే no correspondence will entertained in this regard. Okay, అయితే అదే this is not final merit list. ఏం చేస్తారు ఇప్పుడు? ఓకే, 43,400 మంది స్టూడెంట్స్కి ఫీజు కట్టుకొని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి, మేము చూస్తాం మీరు తెలంగాణ కాదా అని అడుగుతారు. రిజిస్ట్రేషన్ దా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. అయిపోయినాక మనకు మళ్ళీ లిస్ట్ ఇస్తారనమాట. ఎవరెవరు కరెక్ట్ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ ఒక లిస్ట్ ఇస్తారు. అది ఫైనల్ మెరిట్ లిస్ట్. ఈ మెరిట్ లిస్ట్ వచ్చిన ప్రతి స్టూడెంట్ ఎలిజిబుల్, కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. ఇది పాయింట్. ఓకే, ఈ లిస్ట్ ఇలా ఇచ్చారండి. ఓకే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇలా ఇవ్వాలి, ఓన్లీ రూల్ నెంబరు ర్యాంకే ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ ర్యాంక్, neet ర్యాంక్ కూడా ఇచ్చాడు. సీరియల్ నెంబర్ అంటే తెలంగాణలో నీ ప్లేస్ అన్నమాట, తెలంగాణలో నీ పొజిషన్. ఈ అబ్బాయి కాకర్ల జీవన్ సాయి కుమార్ తెలంగాణలో ఫస్ట్ పొజిషన్. ఎన్ని మార్క్స్ వచ్చినాయి? 670 మార్క్స్ వచ్చినాయి. జనరల్ మేల్ ఇలా ఇచ్చాడనమాట. ఓకే, ఫస్ట్ neet ఆల్ ఇండియాలో ఎంత? 18th position అనమాట. అలా మనకి ఇచ్చారు ఇక్కడ. ఓకే, 670 ఉంది, 660 మార్క్స్, 656 మార్క్స్. ఇక్కడ చూడండి 656 మార్క్స్ OBC NCL అనే అబ్బాయి ఇలా ఇచ్చాడనమాట. ఇప్పుడు మీరేం చేస్తారంటే మీది ఎక్కడుందో చూసుకోవాలి. ఇప్పుడు మీరు ఇదంతా నేమ్ అంతా వెతుక్కో అవసరం లేదు. మీరు ల్యాప్టాప్ ఉంటే కంట్రోల్ F కొట్టండి, అక్కడ మీ నేమ్ సెర్చ్ చేయండి, ఖచ్చితంగా మీరు ఎక్కడుందో అక్కడ చూపిస్తుంది డైరెక్ట్గా. ఓకే, ఇవన్నీ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఇలా ఇచ్చారు 670, 660, 656 ఇలా మార్క్స్ ఇచ్చాడు. ఓకే, మనకు ఓకే తెలంగాణలో 50 ఉన్న పొజిషన్ ఎంత ఉంది? ఆల్ ఇండియాలో 1165 అనమాట. 1165 మార్క్స్ ఎన్ని వచ్చినాయి? 603 ఇలా ఉంది. నెక్స్ట్ ఒక డౌట్ వస్తుంది ఇక్కడ, కొద్దిమంది పేరెంట్స్కి డౌట్ వస్తుంది, సార్ 6 మార్క్స్ సేమ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, 600 ఉంది, 600 ఉంది, 600 ఉంది. మరి మార్క్స్ సేమ్ ఉంటే ర్యాంక్ సేమ్ ఉండాలి కదా సార్ అని డౌట్ వస్తుంది. తెలంగాణలో ఎంత? 58, 59, 60 మార్క్స్ సేమ్ ఉన్నాయి. ఆల్ ఇండియా ర్యాంక్ డిఫరెంట్ ఉంది, తెలంగాణలో ర్యాంక్ కూడా డిఫరెంట్ ఉంది. ఎందుకు సార్? మార్క్స్ సేమ్ ఉంటే ర్యాంక్ కూడా సేమ్ రావాలి కదా అని. అలా ఉండదు. మార్క్స్ సేమ్ అయితే ఏం చేస్తారు అంటే ర్యాంకుని చూడడానికి బయోలో ఎవరు ఎక్కువ హయ్యెస్ట్ మార్క్స్ వచ్చినాయి, బయో బాటనీ జువాలజీలో మార్క్స్ ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి ఫస్ట్ మంచి ర్యాంక్ ఇస్తారు, బెస్ట్ ర్యాంక్ ఇస్తారు అనమాట. బయో కూడా సేమ్ వచ్చినాయి అనుకుందాం పొరపాటున. నెక్స్ట్ కెమిస్ట్రీలో చూస్తారు, కెమిస్ట్రీలో ఎవరికి హయ్యెస్ట్ వస్తే వాళ్ళకి మంచి బెస్ట్ ర్యాంక్ ఇస్తారనమాట, ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే. కెమిస్ట్రీలో కూడా అయ్యి వచ్చినాయి అనుకోండి. నెక్స్ట్ ఫిజిక్స్లో చూస్తారు, అలా అనమాట ఫిల్టర్ చేసుకుంటూ వస్తారు. ఫిజిక్స్లో కూడా సేమ్ వస్తే ఎవరు తక్కువ నెగటివ్ పెడతారో వాళ్ళకి మంచి ర్యాంక్ ఇస్తారనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ 600 మార్క్స్ ఉన్నాయి, ఇక్కడ 58 అనే ర్యాంక్ తెలంగాణకి బయోలో ఎక్కువ వచ్చింటాయి ఈ మనీష్ అనే స్టూడెంట్కి. నెక్స్ట్ 59 అనే స్టూడెంట్కి అదే బయోలోనో కెమిస్ట్రీలోనో ఎక్కువ వచ్చింటాయి అనమాట. అందుకని వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ చేసుకోకండి. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చూద్దాం, 100 తెలంగాణలో 100 ఉన్నది ఎంత ఉంది? ఆల్ ఇండియాలో 2445. మార్క్స్ ఎన్ని ఉన్నాయి? 588. అంటే నీకు 588 వస్తే తెలంగాణలో నీ ప్లేస్ 100 ప్లేస్ అనమాట. ఓకే, 100th place ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, మీకు కొన్ని టిప్స్ చెప్తా క్లియర్గా ఎలా థింక్ చేయాలి, మాకు వస్తుందా రాదా అనేది ఒకటి. నెక్స్ట్ 200 దగ్గరకు వద్దాం. నెక్స్ట్ 200 దగ్గరికి ఎంత ఉన్నారు? 200. ఇప్పుడు 200 అనే స్టూడెంట్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఇక్కడ? 563 మార్క్స్ వచ్చిన స్టూడెంట్, ఓకే, 563 మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి ఎంత వస్తుంది? తెలంగాణలో 200 ప్లేస్ ఉందన్నమాట. 200 ప్లేస్. ఆల్ ఇండియా ఎంత ఉంది? 7391 ఉంది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని బట్టి ఈ తెలంగాణలో మీ ప్లేస్ని బట్టి మీరు 200 ప్లేసులు ఉన్నారు. ఉన్న సీట్లు మీ దాంట్లో 300 ఉన్నాయి అనుకో, సీట్లు 300 ఉన్నాయి, నీ ప్లేస్ 200 ఉంది, నీకు వచ్చేస్తుంది కదా. అలా అనమాట. మీకు లాస్ట్ కేటగిరీ వైజ్ కూడా చెప్తా, క్లియర్గా ఇచ్చాడు చూడండి ఇక్కడ జనరల్, ఎస్టీ, ఓబీసీ, ఇగో ఇలా ఇచ్చాడు క్లియర్గా. ఓబీసీ మీ క్యాడర్ కూడా ఇచ్చాడు క్లియర్గా. గర్ల్స్ది ఓన్లీ గర్ల్స్లో నా ప్లేస్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి మీరు, అప్పుడు ఇంకా క్లారిటీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే గుడ్ న్యూస్, ఈ 560 ప్లస్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు చూడండి, వీళ్ళు ఎవరు నాకు తెలిసి ఎయిమ్స్కి వెళ్ళిపోతారు, ఎయిమ్స్లో వెళ్ళిపోతారు, ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్కి వెళ్ళిపోతారు. సో అక్కడ కన్ఫ్యూజ్ కాకుండా అక్కడ దాదాపు 200 to 300 students మనకేమవుతుంది, ఎయిమ్స్లోకి వెళ్ళిపోతారు, ఎయిమ్స్ ఆల్ ఇండియా కోటా ద్వారా. సో స్టేట్ కోటా స్టూడెంట్స్కి ఈ మిగిలిన వాళ్ళు ఎయిమ్స్కి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇంకొకటి ఏంటి అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ఆ తెలంగాణలోనే గాంధీ మెడికల్ కాలేజీలో చదవాలని అనుకుంటారు. వాళ్ళు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతారు. అలా జాయిన్ అవ్వాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయితే ఇంకొక స్టేట్ కోటాలో ఇంకొక స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది. ఓకే, అలా అనమాట. వాళ్ళు లేదా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఆల్ ఇండియా కోటా కాకుండా స్టేట్ కోటాలో జాయిన్ అయితే అప్పుడు లాస్ అవుతారనమాట. దాని గురించి నేను మీకు చెప్తా క్లియర్గా మళ్ళీ ఒక వీడియోలో. సో ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయ్యే వాళ్ళు, ఆల్ ఇండియా కోటాలో మీరు జాయిన్ అయితే స్టేట్ కోటాలో ఉన్న స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ అనమాట. మా ఓకే, కింద ఉన్న స్టూడెంట్స్కి ఆల్రెడీ నేను చేశాను ఆంధ్రప్రదేశ్ దాంట్లో. ఇంకొకటి, వీళ్ళు ఎవరైతే ఎయిమ్స్కి వెళ్ళిపోతారో వాళ్ళు స్టేట్ కోటాలో మ్యాక్సిమం పార్టిసిపేట్ చేయరు. ఓకే, కొద్దిమంది అయితే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఆల్ ఇండియా కోటాలో 600 మార్క్స్ ఉన్నాయి, ఖచ్చితంగా వస్తుందని తెలుసు అని. అందుకని మెరిట్ లిస్టులో కొద్ది నెంబర్ తగ్గి ఇస్తారనమాట లిస్టు. ఇదండి. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ 500 వరకు ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 500 మార్క్స్ వరకు, 500 మార్క్స్ వరకు మనం చెప్పాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 500 ఎక్కడుంది? 500 ఇది 502, 500. ఈ 500 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అంటే 500 వచ్చిన వాళ్ళు నియర్లీ 746 స్టూడెంట్స్ ఉన్నారు తెలంగాణలో. తెలంగాణలో 500 మార్క్స్, ఈ 500 వచ్చిందంటే గన్ షాట్ కదా, మనము మంచిగా వస్తుందని అనుకున్నాం కదా మన అంటే 100% 400 వచ్చినా 450 వచ్చినా వస్తుంది, టెన్షన్ పడకండి. కానీ ఒక ఐడియా కోసం చెప్తున్నా, 500 వచ్చిన వాళ్ళు 746 స్టూడెంట్స్ ఉన్నారు తెలంగాణలో. ఈ 746లో ఓ 200-300 తీసేయండి, 200 ఏమంటారు దానికి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతారు కదా. ఇది ఒక ఐడియా కోసం చెప్తున్నాను అనమాట. 746 మార్క్స్, సరే ఇది 500 మార్క్స్, సరే 450 వరకు చూద్దాం. నెక్స్ట్ 450 మార్క్స్ లోపల ఎంతమంది ఉన్నారు అని కొంచెం మంది కన్ఫ్యూజన్ ఉంటుంది. 450 వరకు, 450 వరకు దిద్దాం. 450 మీ ప్లేస్ చూసుకున్నా 450 వరకు, ఇది 450, 2054 ఉన్నారు. 450, 2054. ఓకే, అంటే ఓపెన్లో 450 గన్ షాట్. ఇక 400 వచ్చినా 410 వచ్చినా వస్తుంది. దీన్ని బట్టి చూద్దాం మనము దాని క్లియర్ పిక్చర్ నేను ఇంకా క్లియర్గా అనాలిసిస్ చేసి నేను మీకు ఇస్తా డేటా. 450 వచ్చిన వాళ్ళు తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? 2054 స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళంతా సేఫ్ జోనే అనుకోవచ్చు కదా, ఎందుకంటే మన సీట్లను బట్టి చూసుకోండి, సీట్లను బట్టి నెంబరు, సీట్లు ఎక్కువ ఉన్నాయి, 10,000 సీట్లు ఉన్నాయి, 2000 స్టూడెంట్స్ ఉన్నారు అంటే ఈజీగా దొరుకుతుంది కదా. అలా థింక్ చేద్దాం. కేటగిరీ వైజ్ అన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటుందండి. నేను కొంచెం జనరల్ ఓవరాల్గా చెప్తున్నా ఇక్కడ. ఇది 450, 400 వరకు ఎంతమంది ఉన్నారో చూద్దాం తెలంగాణలో. 400 వరకు ఓన్లీ తెలంగాణలో మనకి డేటా తెలియదు కదా ఇంతమందికి, ఓన్లీ ఇంతమందికి ఓవరాల్గా తెలుసు మనకు. 400 వరకు తెలంగాణలో ఎంతమంది ఉన్నారో చూద్దాం. 400 వరకు 400 వరకు, 420, 420 ఇక్కడ బాగానే ఉన్నట్లున్నారు నెంబరు, ఇక్కడ ఎక్కువ ఉన్నారు 400 వరకు. మనకి ఇక్కడ టెన్షన్ ఉంటుంది, ఈ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి బాగా టెన్షన్ ఉంటుంది. 400 మార్క్స్ ఉన్నారు, 400 మార్క్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. ఓకే ఓకే, 400 మార్క్స్ వచ్చిన వరకు ఎంతమంది ఉన్నారు? 4 మొత్తం ఓవరాల్గా ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఎంతమంది ఉన్నారు? 4963 స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, 400 మార్క్స్ వచ్చిన వాళ్ళు 4963 స్టూడెంట్స్ ఉన్నారు తెలంగాణలో. 400 మార్కులు వచ్చిన వాళ్ళు మొత్తం 40,000 ప్లస్ కదా, 4963 స్టూడెంట్స్కి 400 ప్లస్ మార్క్స్ వచ్చినాయి. ఇంకా 350 వరకు చూద్దాం, ఎందుకంటే మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 360 ఉన్నా వస్తుంది అని చెప్తున్నాం కదా. 350 ఇక్కడ దాదాపు 700 ఇచ్చారు ఈ పేపర్స్ మొత్తం ఆల్ డేటా. మనకు ప్రతి మెరిట్ లిస్ట్ ఇచ్చినా ఇలానే ఇస్తారండి, టోటల్ డేటా ఇస్తారు. ఓకే, సీట్స్ వచ్చినప్పుడు కూడా డేటా క్లియర్ ఉంటుంది. అసలు కౌన్సిలింగ్ 350 వరకు, ఒక 350 వరకు చెప్పి లాస్ట్కి ఒక అనాలిసిస్ ఇస్తాను మీకు. 350, 330, ఓకే 350 వరకు చూద్దాం. 9,000 వస్తున్నారు ఇక్కడికి. 350. ఆ 350 వరకు ఉన్న స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? 350 వరకు ఉన్న స్టూడెంట్స్, 350 వరకు ఉన్న స్టూడెంట్స్ వచ్చేసి 9,781 స్టూడెంట్స్ ఉన్నారనమాట. 9,781 స్టూడెంట్స్ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి బార్డర్లో ఇక్కడ వచ్చే పాసిబిలిటీ ఉంది. ఎంత? 350 వరకు 9,781. ఇలా నేను ఒక స్లైడ్ ప్రిపేర్ చేసి నేను మీకు క్లియర్గా ఎస్సీ ఎంతమంది, ఎస్టీ ఎంతమంది, ఇవన్నీ ఒకటి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఇన్ డీటెయిల్డ్గా దీన్ని క్లియర్గా డీకోడ్ చేసి మీకు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకొక పాయింట్ ఇవ్వాలనుకుంటున్నాను ఇక్కడ, మీరు ఎలా థింక్ చేయాలి అని అంటే మనం ఎంతవరకు ఉన్నారో చూద్దాం. ఇది ఓకే, ఇది చూడండి లాస్ట్ పేపర్. ఎంతమంది ఉన్నారు? 43,400 మంది ఉన్నారు కదా. మీరు ఎలా చూస్తారంటే మీ వరకు ఈరోజు ఏం చేయండి అంటే ఇమ్మీడియట్గా మీరు ఒకవేళ బీసీ అనుకోండి, ఓపెన్లా అంటే సీరియల్ నెంబర్లా మీ నెంబర్ చూడండి, సీరియల్ నెంబర్లా ఇక్కడ సీరియల్ నెంబర్ ఇచ్చిండ్రు కదా, ఆ సీరియల్ నెంబర్ తెలంగాణలో మీ ర్యాంక్ అనుకోవచ్చు ఇండైరెక్ట్గా. నెక్స్ట్ ఓన్లీ బీసీలో మీ ప్లేస్ చూసుకోండి. ఓన్లీ బీసీలో నా పైన ఎంతమంది ఉన్నారు, బీసీ అలా. ఎస్సీ స్టూడెంట్ ఉన్నాడు, ఎస్సీలో ఈ సీరియల్ నెంబర్ చూసుకోండి, అది జనరల్ ర్యాంక్. అది ఓన్లీ ఎస్సీలో ఎంతమంది ఉన్నారు నీ పైన, ఓన్లీ ఎస్సీఏ చూసుకోండి, మీ వరకు మీరు అనలైజ్ చేసుకోండి. ఇక మీరు ఓపెన్లో మీ ర్యాంక్ ఎంత నన్ను ఉండని, ఎస్సీలో మీరు టాప్ ఉన్నారు అనుకో చాలా హ్యాపీ కదా, ఎస్సీకి కొన్ని సీట్స్ ఖచ్చితంగా ఉంటాయి కదా. ఎస్టీ ఓపెన్లో ఎంత ఉన్నారో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి. ఈ ఎస్టీ అనే అబ్బాయి ఎంత ఉన్నాడు ఓవరాల్గా ఎస్టీ అనే అబ్బాయి, ఎస్టీ అనే అబ్బాయి ఇక్కడున్న ఎస్టీ అనే అబ్బాయి 43,396 దగ్గర ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ లిస్టులో. అయితే ఓన్లీ ఎస్టీలా ఇతను ఫస్ట్ ఉన్నాడు అనుకో, ఇంకా ఇతనికి వచ్చినట్లే సీటు. మీరు రెండు రకాలుగా రిజర్వేషన్ ఉన్న స్టూడెంట్స్ సీరియల్ నెంబర్ ఎంతనో చూసుకోండి, మీ పైన ఎంతమంది ఎస్సీ వాళ్ళు ఉన్నారు, మీ కాంపిటీషన్ అనమాట. కింద ఉన్న వాళ్ళు చూసుకోకండి, మీ కింద ఉన్న వాళ్ళు వద్దే వద్దు, ఎందుకంటే వాళ్ళు మీ కాంపిటీషన్ కాదు అలా అనమాట. గర్ల్స్ కూడా, సార్ నేను గర్ల్ని, నా ర్యాంక్ ఈ లిస్టులో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నా, నేను గర్ల్ని సార్, నాది ఎంత 43,365 ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఎంతనో ఒక నెంబర్ ఉంది ఇక్కడ. ఇది తెలంగాణ లిస్ట్ అనమాట. నీ పైన ఎంతమంది గర్ల్స్ ఉన్నారో చూడు, నీ పైన ఎంతమంది గర్ల్స్ ఉన్నారో చూడు, ఒక ధైర్యం వస్తుంది అనమాట మీకు. మీరు ఎస్సీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టూడెంట్ ఎస్సీ ఉన్నాడు, ఈ స్టూడెంట్ ఎస్సీ 43,378 కదా, ఈ ర్యాంక్కి రాదు, ఇంత పెద్ద ర్యాంక్కి ఓపెన్ అయితే రాదు. ఇతను ఏం చేయాలి అంటే ఎస్సీలో తిన పైన ఎంతమంది ఉన్నారు, కింద ఉన్న వాళ్ళు అవసరం లేదు, ఈ కింద ఉన్న వాళ్ళంతా అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు కాంపిటీషన్ కాదు. ఈ పైన ఎంతమంది ఎస్సీ ఉన్నారనేది చూస్తే మనకు క్లియర్ ఐడియా వస్తుంది. Okay, and one more thing, starting ఉన్న 560 వరకు వాళ్ళు ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిపోతారు ఎయిమ్స్ ద్వారా. కింద ఉన్నారు 200 బిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు bds అనో ఏదో అనే వెళ్ళిపోతారు. ఈ మధ్యలో ఉంటారు చూడండి, 350 ప్లస్, 330 ప్లస్ లేదా 300 ప్లస్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది. సో ఇలా చూసుకోండి మీ వరకు, నేను కూడా దాన్ని డీకోడ్ చేసి చెప్తా. అసలు ఎలా సీట్లు అలాట్ చేస్తారో చెప్తా చూడండి. తెలంగాణ టోటల్ 100 సీట్స్ ఉన్నాయి అనుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్ దాంట్లో ఆల్రెడీ చెప్పాను, ఒక్కసారి మీకు మళ్ళీ తెలంగాణ వాళ్ళు ఎవరైనా మిస్ అయిన వాళ్ళంటే చూస్తారని. ఎలా చూస్తారంటే మొత్తం సీట్స్ తెలంగాణలో mbbs అన్ని 100 ఉన్నాయి, బీసీకి ఎంత 30 ఉన్నాయి, ఎస్సీకి 20, ఎస్టీకి 10, మైనారిటీ 10, ఓపెన్లో 30, ఇంకా ఈడబ్ల్యూఎస్ అలానే గర్ల్స్ది కూడా. ఓకే, ఇప్పుడు మీరేం చేస్తారు, బీసీలో 30 మెడికల్ సీట్స్ ఉన్నాయి కదా, మీరు బీసీ క్యాండిడేట్స్లా మీరు 30 కన్నా తక్కువ ఉన్నారనుకో, మీ నెంబర్ 29 ఉందనుకో, మీకు సీట్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఉన్న పోస్టులు 30, మీ నెంబర్ 29 ఖచ్చితంగా వస్తుంది. ఓకే, అలా కాకుండా మీరు 50 ఉన్నారు, ఉన్నాయేమో 30, మీ నెంబర్ ఏమో 50, రాదు కదా. అలా థింక్ చేయండి. ఈయన ఎస్సీ ఎన్ని ఉన్నాయి, 20 ఉన్నాయి. సో మీరు 20 లోపలనే ఉండాలి, 20 లోపలనే ఉండాలి, అప్పుడు మీకు సీట్ గ్యారంటీ. అలా ఎస్టీలు ఎన్ని ఉన్నాయి, 10 ఉన్నాయి. ఓకే, ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ నెంబర్ ఎంత ఉండాలి, 10 లోపల ఉండాలి.
మైనారిటీ మీ ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. మీ నెంబర్ ఎంత ఉండాలి? 10 లోపల ఉండాలి. ఇప్పుడు మీ నెంబర్ కన్నా మీ పైన ఎంతమంది ఉన్నారో చూడు, 10 మైనారిటీ ఉన్నాయి కదా, మీ పైన 50 మంది ఉన్నారు అనుకో ఇక మీకు రాదు. మీ పైన 5 మంది ఉన్నారు అనుకో మీకు వస్తుంది. అలా అనమాట. కింద చూసుకోకండి. ఓపెన్ కూడా, ఈ ఓపెన్లో అందరూ వస్తారండి. ఓపెన్లో ఎస్సీ వస్తారు, ఎస్టీ వస్తారు. ఎందుకంటే ఇది మెరిట్ బేస్డ్నే. ఓపెన్ అంటే ఓన్లీ ఓసీ కేటగిరీ వాళ్ళు వస్తారా సార్ అని కన్ఫ్యూజ్ కాకండి. ఒక ఎస్సీ స్టూడెంట్ ఫస్ట్ ర్యాంక్ వస్తే అతన్ని ఓపెన్లోనే సీట్ ఇస్తాడు, ఎస్సీలు ఇవ్వరు. అప్పుడు ఇంకొక ఎస్సీ స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది అనమాట. ఒక బీసీ స్టూడెంట్ ఫస్ట్ ర్యాంక్ వస్తే అతనికి ఓపెన్లోనే ఇస్తాడు. ఈ టాప్ 30 ఉండాలి ఇక మీరు ఓపెన్లో ఇవన్నీ తీసే ఇంకా మిగులుతాయి కదా మనకు, ఓపెన్లో 30 మిగులుతాయి కదా, వాళ్ళకి టాప్ 30 ఉంటారు. ఇక అందులో ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, బీసీ ఉంటారు, గర్ల్ ఉంటారు, అందరు ఇంక్లూడ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది. ఓకే, సో ఓసీ వాళ్ళకి సపరేట్గా రిజర్వేషన్ లేదు. ఓసీ అని క్యాడర్ ఉంటుంది కదా, వాళ్ళకి సపరేట్గా రిజర్వేషన్ లేదు. ఓకే, ఈడబ్ల్యూఎస్కి మళ్ళీ రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, ఆల్మోస్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ సేమే అనుకోండి. ఇదే అండి నేను చెప్పాలనుకుంటున్నది. మనకు ఈ లిస్ట్ ద్వారా ఏమంటారు, మీ పేరు క్యాస్ట్ అవన్నీ ఇచ్చేసరికి ఒక ఐడియా ఫుల్గా వచ్చేస్తుంది. నేను సపరేట్ చేస్తాను, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఎలా ఉంటుంది కాంపిటీషన్, కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అండ్ కాలేజీ ప్రయారిటీ ఆర్డర్ ఎలా ఇవ్వాలి అండ్ కౌన్సిలింగ్ టోటల్ ప్రాసెస్ని నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా my dear students and parents, tension పడకండి. ఎవరికైనా ర్యాంక్ విషయంలో కానీ మార్క్స్ విషయంలో కానీ కొంచెం పెద్ద ఉంటే మీరు డిసైడ్ కాకండి నాకు రాదేమో అని. ఓకే, స్టెప్ విత్ ఇన్ few డేస్లో మనకు 100% క్లారిటీ వస్తుంది. ఓకేనా, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ని ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. గట్టిగా కష్టపడ్డారు కదా, వస్తుంది.